హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నానండి. అందరికీ నమస్కారం. ఒక 10 నిమిషాలు మీ విలువైన సమయాన్ని కేటాయించి ఈ అద్భుతమైన ఇంటిని అయితే చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది ఇల్లు అయితే. డైరెక్ట్ ఓనర్ గారే అమ్ముతున్నారు. ప్లీజ్ ఈ వీడియోని మీ కళ్ళతో మీరు చూడండి. ఎక్కువ సైట్లో ఒక అద్భుతమైన ఇల్లు కట్టారనేసే చెప్పాలండి. చాలా ఎక్కువ సైటు, చాలా మంచి ఫేసింగ్లో అయితే ఇల్లు కట్టారండి. దయచేసి వీడియో మొత్తం చూడండి, స్క్రిప్ట్ చేయకుండా. చాలా బాగుంటుంది ఇల్లు, చాలా ఎక్సలెంట్గా కట్టారండి. ఫేసింగ్ కూడా ప్రతి ఒక్కరికి పడే ఫేసింగ్లోనే ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. కరెక్ట్గా 370 గజాల్లో అయితే ఈ బిల్డింగ్ కట్టారండి. కరెక్ట్గా 370 గజాల్లో ఈ బిల్డింగ్ కట్టారండి. సైటు ఎక్కువ, అలాగే కాస్ట్ తక్కువ అండి. సైట్ ఎక్కువ, కాస్ట్ తక్కువ, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. మన కాకినాడలోనే జస్ట్ కాకినాడ టౌన్ నుంచి ఎంతో కాదండి, కరెక్ట్గా ఒక 3 నుంచి 4 కిలోమీటర్ల దూరంలోనే ఈ బిల్డింగ్ కట్టిన ఏరియా ఉందండి. వివరాలన్నీ ఇప్పుడు నేను తెలియజేస్తాను. వివరాలన్నీ మీరు తెలుసుకునే ముందు ఒకే ఒక్క హెల్ప్ చేయండి. ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్మకానికి ఉంది అనేసి అంటే దయచేసి సంప్రదించండి. మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, అలాగే మీ పొలం కానీ ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా సరే మీరు అమ్ముకోవడానికి ఇబ్బంది పడుతున్నారు అనేసి అంటే దయచేసి సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. మీరు నాకు చేయవలసిన సపోర్ట్ ఏమీ లేదండి, ఒకే ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ తక్కువ ధరలో సైట్ ఎక్కువ తక్కువ ధరలో ఉన్న ఈ బిల్డింగ్ని అయితే మాత్రం మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని దయచేసి షేర్ చేస్తే వాళ్ళైనా ఈ బిల్డింగ్ కొనుక్కుంటారు. మీరు ఈ వీడియో షేర్ చేసినందుకు వాళ్ళకి మంచి జరిగింది అనేసి హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఇది మాత్రం గమనించండి, మర్చిపోవద్దండి. ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇప్పుడు వీడియోలోని వివరాలన్నీ నేను మీకు క్లియర్గా, క్లుప్తంగా, వివరంగా తెలియజేస్తానండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇంటి ముందు మనకి ఎంత స్పేస్ ఖాళీగా ఉందో అనేది మీకు క్లియర్గా ఇప్పుడు వరకు చూశారు కదండి. మనం ఎన్ని కార్లు కావాలంటే అన్ని కార్లు పార్క్ చేసుకోవచ్చు, అంత ఎక్సలెంట్గా స్పేస్ ఇవ్వడం జరిగిందండి. అలాగే ఇంటి లోపల కూడా చాలా అద్భుతంగా ఉందండి. ఇది బిల్డింగ్ వచ్చేసరికి 3 BHK, 3 బెడ్రూమ్లు ఉన్నాయండి. 3 బెడ్రూమ్లకి కూడా అటాచ్డ్ బాత్రూమ్లు కూడా ఉన్నాయండి. అలాగే మరి ముఖ్యంగా ప్రతి బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా ఉన్నదండి. అలాగే బిల్డింగ్ చుట్టూ కూడా చూడండి స్పేస్, మనుషులు వెళ్ళడానికి స్పేస్ కూడా ఉందండి. అలాగే బిల్డింగ్ చుట్టూ కూడా మరి ముఖ్యంగా ఇలాంటి మొక్కలన్నీ వేయడం జరిగిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ బిల్డింగ్. నిజంగా ఎవ్వరు వదిలిపెట్టరండి, వెంటనే మీ సొంతం చేసుకుంటారు. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత డైరెక్ట్ ఓనర్ గారే కాబట్టి ఓనర్ గారికి సంప్రదిస్తే ఈ వివరాలన్నీ మీకు తెలియజేసి మీరు లైవ్లో చూడడానికి అనుమతిస్తారండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, బిల్డింగ్ ఆపోజిట్ లో ఉన్న స్పేస్ చాలా విశాలంగా ఇవ్వడం జరిగింది కదండి. మనకి ఎన్ని కార్లు కావాలంటే అన్ని కార్లు పార్క్ చేసుకోవచ్చు. అలాగే ప్రతి విండోకి కూడా వుడెన్ డోర్స్ వేయడం జరిగిందండి. అలాగే చూడండి, కింద నుంచి పై వరకు మెట్లకి కూడా కలర్ఫుల్ పెయింట్స్ వేయడం జరిగింది. అలాగే బిల్డింగ్ చుట్టూ కూడా చూడండి ఇలాంటి మంచి మొక్కలు ఉన్నాయి. అలాగే బిల్డింగ్ చుట్టూ కూడా ఇలాంటి స్పేస్ ఎక్కువగా ఉన్నదండి. బిల్డింగ్ చుట్టూ కూడా స్పేస్ ఎక్కువగా ఇచ్చారు, ఎందుకంటే సైట్ ఎక్కువ కాబట్టి అండి. మంచి అందమైన బిల్డింగ్ కట్టుకున్నారండి. ఇంత పెద్ద Site లో అందమైన బిల్డింగ్ కట్టుకున్నారు అనేసి అంటే నిజంగా చాలా కొనుక్కున్న వాళ్ళు మాత్రం చాలా అదృష్టవంతులు అనేసి నేను క్లియర్గా మీకు తెలియజేస్తున్నాను. అలాగే దీనికి ఆనుకున్న రోడ్డు కూడా మంచి వెడల్పైన రోడ్డు అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది మెయిన్గా ఎక్కడ ఉంది అనేసి అంటే NH 216 అనే బైపాస్ రోడ్డు ఉంది. ఆ బైపాస్ రోడ్డుకి రెండో బిల్డింగ్ అండి. ముందుగా ఒక సైట్ ఉంటుంది, తర్వాత ఈ బిల్డింగ్ అండి. ఇప్పుడు ఆ వివరాలు కూడా నేను మీకు తెలియజేస్తాను. తెలియజేసే ముందు ముందుగా లోపలికి వెళ్దాము. మెయిన్ డోర్ వచ్చేసరికి టేక్ వుడ్ డోర్ అండి. చూడండి, మెష్ డోర్ కూడా వేయడం జరిగింది. వుడెన్ డోర్స్ అండి, అన్ని కూడా వుడెన్ డోర్సే. గుమ్మాలు కూడా టేకువుడ్ గుమ్మాలే అనేసి నేను మీకు క్లియర్గా తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఎంట్రన్స్ లో మెయిన్కి వచ్చాం కదండి. మెయిన్ సింహద్వారం వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ సింహద్వారము. ఇదంతా హాల్ అండి. ఇదంతా ఒక అంటే గెస్ట్లు వచ్చి కూర్చోవడానికి ఒక హాల్ రూపంలో ఈ స్పేస్ అయితే తయారు చేయడం జరిగింది. ఇప్పుడు మెయిన్ హాల్కి వచ్చామండి. ఇంట్లో మెయిన్ హాల్కి వచ్చాము. చూడండి, అది చాలా విశాలంగా ఉంటుంది. అది కూడా క్లియర్గా నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, దయచేసి చూడండి అండి. చూడండి, ఇదంతా మెయిన్ హాలు. ఈ హాల్ వచ్చేసరికి చాలా విశాలంగా ఉంటుంది. ఇది 3 BHK building, 3 గదులు, ఒక పెద్ద హాలు, అలాగే ఒక పెద్ద పూజా మందిరు, అలాగే గెస్ట్లు వచ్చి కూర్చోవడానికి ఎంట్రన్స్ లో ఒక హాల్, ఇంకొక మినీ సైజ్ హాల్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ హాల్ ఇప్పుడు మీరు చూశారు. చూడండి ఎంత పెద్ద హాల్ ఉందో. ఆ సోఫాల్లో ఎలాంటి సోఫా వేసుకున్నారు అనేది కూడా మీరు క్లియర్ గా చూడండి. పెద్ద పెద్ద సోఫాలు వేసుకున్నారు అంత పెద్ద హాల్లో. అలాగే డైనింగ్ హాల్ ఉంది, పూజా మందిర్ ఉంది. అన్ని కూడా నేను మీకు చూపిస్తున్నానండి, దయచేసి చూడండి. అలాగే పూజా మందిర్ కూడా ఇప్పుడు చూడడానికి వెళ్దామండి. ఒకసారి చూడండి ఎంత విశాలమైన పూజా మందిర్ ఇవ్వడం జరిగిందో ఒకసారి మీ కళ్ళతో మీరు చూడండి. ఇది పూజా మందిర్ అండి మనకి. అలాగే పూజా మందిర్లో కప్బోర్డ్స్ అది తయారు చేసేసే ఉన్నాయి. అలాగే మనకి వాస్తు ప్రకారంగా ఏది ఎక్కడ ఉండాలో అన్నీ కూడా ఉన్నాయండి. ఈ బిల్డింగ్ కట్టిన ఓనర్ గారు నిజంగా చాలా బాగా కట్టడం జరిగింది. చూడండి బిల్డింగ్ చుట్టూ ఎంత స్పేస్ ఉందో మీరు క్లియర్గా మీ కళ్ళతో మీరు చూడండి. అలాగే చాలా మంచి తక్కువ రేట్లో అయితే ఈ బిల్డింగ్ దొరుకుతుంది అనేసి నేను మీకు క్లియర్గా తెలియజేస్తున్నాను. అది కూడా మీరు ఒకసారి చూసేందుకు కానీ చూసే ముందు ఇప్పుడు మనం కిచెన్ చూద్దామండి. కిచెన్ ఎంత విశాలంగా ఉందో అనేది కూడా క్లియర్గా మీరు చూడండి. ఇది మాడ్యులర్ కిచెన్ అండి. అది కొత్త కిచెన్ అండి. మాడ్యులర్ కిచెన్ చాలా బాగా తయారు చేశారు. ఆ కప్బోర్డ్స్ కూడా ఎక్సలెంట్ గా మంచి కలర్ తో ఉన్న కబ్బోర్డ్స్ అయితే వేయడం జరిగిందండి. కబ్బోర్డ్స్ చాలా బాగుంటాయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. క్లియర్ గా చూడండి ఎంత బాగున్నదో కబ్బోర్డ్స్. అలాగే కిచెన్ మాత్రం చాలా విశాలమైన కిచెన్ అనేసి నేను మీకు క్లియర్ గా తెలియజేస్తున్నాను. 370 గజాల్లో ఈ బిల్డింగ్ కట్టారండి. 3 BHK. చూడండి ఎంత విశాలమైన కిచెన్ ఇచ్చారో. అలాగే కిచెన్ నుంచి కూడా ఇలా వాష్ చేసుకోవడానికి ఒక స్పేస్ కూడా ఇవ్వడం జరిగిందండి. కిచెన్ నుంచి జస్ట్ బయటికి రావచ్చు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే కామన్ గా కూడా ఒక బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా నేను మీకు చూపిస్తానండి. అలాగే ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ మాత్రం చాలా బాగుంటుంది. అలాగే పంచాయతీ వాటర్ మాత్రం ప్రతి ఇంటికి వచ్చేస్తుందండి. ఇది మాత్రం గమనించండి. వాటర్ విషయంలో అసలు ఏ ఇబ్బంది పడొద్దు, అది మాత్రం గమనించుకోండి. వాటర్ కోసం అసలు ఆలోచించకండి. ఇప్పుడు మనం మెయిన్ మాస్టర్ బెడ్రూమ్కి వచ్చామండి. మాస్టర్ బెడ్రూమ్ చూడండి ఎంత విశాలంగా ఉందో. మాస్టర్ బెడ్రూమ్ లో కలర్ఫుల్ పెయింట్స్, అలాగే పాల్ సీలింగ్ కూడా చేసేసే ఉన్నదండి. అలాగే మంచి కలర్ఫుల్ లైట్స్ కూడా వేయడం జరిగింది. అలాగే మాస్టర్ బెడ్రూమ్ లో 2 విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. వాస్తుకి 100కి 100కి కూడా వాస్తు అయితే చాలా బాగుంటుంది అనేసి నేను క్లియర్ గా ముందు నుంచి కూడా తెలియజేస్తున్నాను. అలాగే మాస్టర్ బెడ్రూమ్ లో కబ్బోర్డ్స్ కూడా తయారు చేసేసే ఉన్నాయి. అలాగే మాస్టర్ బెడ్రూమ్ లో చూడండి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా చాలా విశాలంగా ఇచ్చారు. బాత్రూమ్ కూడా చాలా విశాలంగా ఉంది. అలాగే వెస్ట్రన్ బాత్రూమే అండి ఇది కూడా మాస్టర్ బెడ్రూమ్. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇది ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ కదా. ఇది 3 BHK building, 3 attached బాత్రూమ్లు ఉన్నాయి ప్రతి రూమ్ కి కూడా. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ బిల్డింగ్ కట్టి కరెక్ట్ గా 16 సంవత్సరాలు అవుతుందండి. ఈ బిల్డింగ్ కట్టి కరెక్ట్ గా 16 సంవత్సరాలు అవుతుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి మాత్రం కరెక్ట్ గా డైరెక్ట్ ఓనరే కాబట్టి ఓనర్ గారే నాకు చెప్పమన్న రేట్ నేను మీకు తెలియజేస్తానండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మన కాకినాడ సిటీకి 4 కిలోమీటర్ల దూరంలోనే, కాకినాడ సిటీకి 4 కిలోమీటర్ల దూరంలోనే చొల్లంగి అనే ఊరు ఉందండి. చొల్లంగి బైపాస్ రోడ్డుకి ఆనుకునే ఈ బిల్డింగ్ అయితే ఉంది. NH 216 అనే బైపాస్ రోడ్డుకి ఫస్ట్ ఒక సైట్ ఉంటుందండి. ఆ సైట్ తర్వాత ఈ బిల్డింగ్ ఉందండి. 370 గజాల్లో కట్టిన ఈ అందమైన బిల్డింగ్ ని నిజంగా చాలా తక్కువ రేట్లో అయితేనే చెప్తున్నారండి. అది కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే ఇప్పటి వరకు మీరు ఈ వీడియో ఓపికతో చూసినందుకు ఒక లైక్ చేయండి ప్లీజ్, ఒక లైక్ చేయండి. ఇల్లు చాలా బాగుంది, చాలా అద్భుతంగా కట్టారు ఈ ఇంటిని. ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. 3 బెడ్రూమ్లకి కూడా 3 అటాచ్డ్ బాత్రూమ్లు, అలాగే 3 బెడ్రూమ్లకి కూడా కప్బోర్డ్స్ తయారు చేయించేసేసి ఉన్నాయండి. 3 బెడ్రూమ్లకి కూడా ఇంటీరియర్ చాలా బాగా తయారు చేయడం జరిగింది. 3 బెడ్రూమ్లు కూడా విశాలమైన గదులు అనేసి నేను మీకు క్లియర్గా తెలియజేస్తున్నాను. అలాగే దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి 30 అడుగుల రోడ్డు అండి. అలాగే ఇంకొకటి ఏంటంటే అండి, దీని కాస్ట్ మాత్రం 90 లక్షలు చెప్తున్నారండి. అందులో రేటు మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే కంపల్సరీ తగ్గుతారండి. 3 బెడ్రూమ్లు చూసేసాము. అలాగే కామన్ గా ఒక బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది అవుట్ సైడ్. ఆ బాత్రూమ్ కూడా ఇప్పుడు మీరు క్లియర్ గా చూడండి ఎంత విశాలంగా ఉందో. అలాగే ఇంకొక విషయం ఏంటంటే NH 216 bypass రోడ్డుకి రెండో బిల్డింగే కాబట్టి రేపు పొద్దున మీరు అమ్ముకోవాలి అనేసి అంటే రీసేల్ గా ఇది కొనుక్కొని రీసేల్ గా అమ్ముకోవాలనుకున్నా సరే మంచి రేట్ వచ్చే ఏరియాలోనే ఈ బిల్డింగ్ ఉండడం నిజంగా అదృష్టమే. అందుకనేసి ఇంకొక విషయం నేను మీకు తెలియజేయాలి. ఈ బిల్డింగ్ కరెక్ట్ గా 90 లక్షలు చెప్తున్నారు కదండి, అందులో కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉందండి. ఖచ్చితంగా రేట్ అయితే కంపల్సరీ తగ్గుతారండి. ఆ విషయం మాత్రం నేను మీకు తెలియజేస్తున్నాను. కరెక్ట్ గా రేట్ వచ్చేసరికి 90 లక్షలు చెప్తున్నారండి. ఎందుకంటే సైట్ ఎక్కువ కదండి. 370 గజాల్లో ఈ బిల్డింగ్ కట్టారు. అందులో చూడండి ఎంత స్పేస్ ఉందో ఈ బిల్డింగ్ ఎదురా. ఈ స్పేస్ లో మనకి ఎన్ని కార్లు కావాలంటే అన్ని కార్లు పార్క్ చేసుకోవచ్చు. ఈ బిల్డింగ్ వచ్చేసరికి ఆఫీస్ పర్పస్లకి కానీ చాలా బాగా పెద్ద పెద్ద కంపెనీలకి ఆఫీసుల పర్పస్ గా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే పార్కింగ్ ఎక్కువ ఉంది కాబట్టి అండి. అలాగే సొంతంగా ఈ బిల్డింగ్ కొనుక్కునే హాయిగా ఉండాలి అనుకునే వాళ్ళకి మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుందండి. సైట్ ఎక్కువ కాబట్టి ఇది రేటు కూడా చాలా తక్కువ కాబట్టి అండి. అలాగే చూడండి ఇప్పుడు పైకి వచ్చాము. ఇది 16 సంవత్సరాల క్రితం కట్టిన బిల్డింగ్ అండి. ఈ బిల్డింగ్ కట్టి 16 సంవత్సరాలు అవుతుంది. అయినా ఎంత స్ట్రాంగ్ గా ఉందో అనేది కూడా క్లియర్ గా మీరు చూశారు. అలాగే మీ కళ్ళతో మీరు చూడాలి అనేసి అనుకుంటే లైవ్ లో చూడండి. ఈ బిల్డింగ్ ని మీరు చూసిన తర్వాత వెంటనే రేటు మాట్లాడుకుని మీ సొంతం ఖచ్చితంగా చేసేసుకుంటారండి. ఎందుకంటే బైపాస్ రోడ్డుకి ఆనుకునే ఉంది కాబట్టి ఈ బిల్డింగ్ మీరు నిజంగా కొనుక్కున్న వాళ్ళు అదృష్టవంతులే అనేసి చెప్తాను. ఇంకా ఎన్నో వివరాలు తెలుసుకోవాలి అనేసి అంటే డైరెక్ట్ ఓనర్ గారే కాబట్టి అండి, ఎటువంటి మధ్యవర్తి లేకుండా ఈ బిల్డింగ్ అమ్ముతున్నారు. ఈ వీడియో మొత్తం చూశారు కాబట్టి ఇందులోని నెంబర్కి కాల్ చేశారంటే మీకు డైరెక్ట్ ఓనర్ గారే మాట్లాడతారు. ఆయన ఇంకా మరిన్ని వివరాలు తెలియజేస్తారు. Thank you for watching Guru YouTube TV. Thank you so much. Thank you. అలాగే ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.